Super savings.
రోజువారీ ఆహార పదార్థాలు, పాలు, మందుల మీద ఐదు శాతం ఉన్న పాత జీఎస్టీని పూర్తిగా రద్దు చేశారు. షాపుల్లో బిల్లుల మీద ఎటువంటి కనిపించని ఛార్జీలు వంటగదికి కావాల్సిన పరికరాల మీద జీఎస్టీ తగ్గటం వల్ల మహిళలు ఈ సవరించిన జీఎస్టీ విధానంలో లబ్ధి పొందనున్నారు.
Super G S T, super saving.
అన్ని రంగాలతో పాటు జీఎస్టీ తగ్గింపుల ద్వారా రైతులు వ్యవసాయ పనిముట్ల మీద మరింత పొదుపు చేయనున్నారు.
हमारा प्रयास हर किसान, हर पशुपालक का खर्च कम करना और लाभ।
ఫలితాలను పేదలకు అందించాలనుకునే గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి ఆశయాన్ని, సంపద సృష్టించి రాష్ట్రాన్ని ఆర్థిక శక్తిగా మార్చాలనుకునే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి విజన్ను రాష్ట్ర ప్రజలకు.
సేవింగ్ ప్రధానంగా పేద మరియు మధ్యతరగతి కుటుంబీకులకు ఎలక్ట్రానిక్ పరికరాలపై అత్యధికంగా రాయితీ ఇవ్వడం జరిగింది. కొనుగోలు పెరిగాయి, వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని మేము చూడగలుగుతున్నాం. మాకు సేల్స్ పెరిగినాయి, వాళ్ళకి సేవింగ్స్ పెరిగినాయి. Thank you PM గారు, thank you CM గారు.
జిఎస్టీ తగ్గించినందుకు, రేట్లు తగ్గినందుకు ప్రజలు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. చాలా ఆనందంగా వచ్చి మా షాపు సరుకులు తీసుకెళ్తున్నారు. మా వ్యాపారం కూడా దినదినంగా అభివృద్ధి చెందుతోంది. కనుక మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము.
జిఎస్టీ తగ్గిన మూలంగా మాకు సరుకులన్నీ రేట్లు తగ్గినాయి. మాకు డబ్బులు నెల నెల సేవ్ అవుతున్నాయి. మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
Super G S T, super savings. महिलाओं और सज्जनों, कर्म में परिवर्तित होता है तब एक नया भारत जन्म लेता है। वो भारत जो कभी और सभी और से और कुछ ही क्षणों में। ఎంతో ఉత్కంఠతో అందరం వేచి చూస్తున్నాం. ఈ శుభ తరుణం మరికొద్ది క్షణాల్లో రానే వస్తుంది. సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ మహాసభకు గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఈరోజు కర్నూలుకి విచ్చేయనున్నారు. శ్రీశైలం మల్లికార్జున దర్శనాన్ని చేసుకుని ఈరోజు మరి కొద్ది క్షణాల్లో ఈ ప్రాంగణానికి రాబోతున్నారు ప్రధాని మోదీ గారు. వారికి మనందరం ఆత్మీయంగా ఎంతో ఆనందంగా స్వాగతం పలుకుదాం. రైల్వేస్, ఎనర్జీ, డిఫెన్స్ కి సంబంధించిన వాటికి और वह दृष्टि कर्म में परिवर्तित होता है तब एक नया भारत जन्म लेता है। वह भारत जो कभी इसके शिल्पकार है हमारे देश के गौरव माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी को।
మాత్రమే వేదిక మీదకి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఉండటం మన అదృష్టం. ఆ ఇద్దరి నేతల యొక్క దూరదృష్టితోటి వారి యొక్క సదా మన దగ్గర ఈ కార్యక్రమం జరగటం, పదమూడు వేల నాలుగు వందల కోట్లకు పైగా ప్రయోజనం చేకూర్చే కార్యక్రమాలు జరగడం మన అదృష్టం. విచ్చేస్తున్నారు వేదికపైకి గౌరవనీయ ప్రధానమంత్రి వర్యులు, గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. హాయిగా సుఖాసీనులమై మనం కార్యక్రమంలో పాల్గొందాం. జై హో.
సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ మహాసభకి మరికొద్ది క్షణాల్లో మన ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు ఈ వేదిక మీదకి రానున్నారు.
इतिहास में कुछ ऐसे क्षण होते हैं जब एक नेता पूरी राष्ट्र की दिशा और दशा बदल देते हैं, जब नेतृत्व दृष्टि बन जाता है और वह दृष्टि कर्म में परिवर्तित होता है, तब एक नया भारत जन्म लेता है। वह भारत जो कभी इसके शिल्पकार है हमारे देश के गौरव माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी को గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం పలుకుతున్నాం. हमारे माननीय प्रधानमंत्री के नेतृत्व में भारत आज विश्व मंच पर नई पहचान बना चुका है। संयुक्त राष्ट्र से लेकर जी ट्वेंटी तक भारत की आवाज अब आत्मविश्वास से गूंज रही है। आज हम कर्नूल में सुपर जीएसटी सुपर सेविंग्स महासभा में आदरणीय प्रधानमंत्री जी को स्वागत करते हैं। మనందరి కరతాళ ధ్వనుల మధ్య గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి కర్నూలులో స్వాగతం సుస్వాగతం పలుకుతున్న శుభ తరుణం. Thank you, thank you very much. Ladies and gentlemen, it's a time for a moment of great honor and reverence. Our Honorable Chief Minister, Sri Nara Chandrababu Naidu Garu, will now felicitate our Honorable Prime Minister, a visionary leader who has inspired the nation towards progress and pride. As a mark of deep respect and admiration, the Honorable Chief Minister will now present a special ceremonial shawl and divinely crafted, a divinely crafted Lord Shiva memento, symbolizing strength and harmony.
Ladies and gentlemen, I also request our Honorable Chief Minister to present the impact brochure depicting the historical ninety-eight thousand events done from villages to states as a part of Super G S T Super Savings. Let's all join in applauding this moment of pride and celebration. Thank you, sir. Thank you very much. అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు ప్రత్యేకమైనటువంటి శాలువని, ఇదొక ఇంపాక్ట్ బ్రోషర్ సమ్మిళితం చేసి దగ్గర దగ్గర తొంభై ఎనిమిది వేల కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది గ్రామీణ ప్రాంతాల్లో నుంచి రాష్ట్రాల వరకు.